M NEWS కి స్వాగతం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని పరిసరాలు శుభ్రంగా ఉంచుకునేలా పనిచేద్దామని రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు పరిశుభ్రమైన వాతావరణం కోసం, మంచి ఆరోగ్యం కోసం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో రుడా పార్కులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రుడా చైర్మన్ రాజనగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసమే కాదు, ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారన్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షణీయమన్నారు. ప్రతి నెల మూడవ శనివారం అందరం కలిసి స్వచ్ఛాంధ్ర దిశగా పనిచేయాలని, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకునేలా అందరం కృషి చేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తెలగంశెట్టి శ్రీను, కంటె కేశవరావు, తనకెల నాగేశ్వరరావు, రొంగల శ్రీను, కట్టా సత్యబాబు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం, అందులో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ఏదో ఒక గ్రామానికి వెళ్ళి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా ఏదో ఒక కార్యక్రమం చేపట్టమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ కాపవరంలో ఉన్న ఇక్కడ రుడా పార్క్ని శుభ్రం చేయడానికి మా కార్యకర్తల నాయకులు ఇక్కడికి వచ్చేసారు. అంటే ప్రతి నెల కూడా ఒక కాన్సెప్ట్లో అంటే స్వచ్ఛత గురించి ఆ గ్రామస్తులకి వివరించి ఆ కాన్సెప్ట్ని జనంలోకి తీసుకెళ్లే ప్రక్రియ ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం. ఇందులో భాగంగా ఒక 2 నెలల క్రితం అయితే తడి చెత్త, పొడి చెత్త మీద ఎలాగ విడదీయాలి, విభజించి మన ఇంట్లోనే ఎక్కడైతే మనం చెత్త వస్తుందో అక్కడి నుంచే విభజిస్తే దాన్ని రీసైకిల్ చేయడం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. మొన్న గత నెలలో అయితే ప్లాస్టిక్ రీయూజ్, అంటే ఒకసారి వాడి పాడేసే ప్లాస్టిక్ని మాత్రం మనం వాడొద్దు, దాన్ని తగ్గించండి ఆ వాడకాన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వారం ఎలక్ట్రానిక్ గుడ్స్ ఏదైతే ఉన్నాయో, అంటే మనం ఎక్కువగా ఫోన్లు మారుస్తున్నాం, తరచూ మారుస్తూ ఉన్నాం, అవి ఎట్లా డిస్పోజ్ చేయాలి, మీరు ఊరినే చెత్తలో పాడేయొద్దు వీటిని, ఎందుకంటే దాంట్లో రకరకాల కెమికల్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఏవైతే ఎలక్ట్రానిక్ గుడ్స్ ఉంటాయో, అంటే పాత టీవీలు కానీ, పాత ఈ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఇవన్నీ పంచాయతీ మనకి సెక్రటరీ గారికి అప్పచెప్పమనవలసిందిగా ఈ కాన్సెప్ట్ ఈ వారం తీసుకున్నారు. సో ప్రతి వారం కూడా, అది ప్రతి నెల ఒక కొత్త కాన్సెప్ట్తో, అంటే మొత్తం ప్రజలందరూ కూడా చైతన్యవంతులై మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని స్వచ్ఛంగా ఉండాలనే కాన్సెప్ట్ తీసుకున్నటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.